హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు విరిగిపోయిన పాలతో మనం ఎక్కువగా పన్నీర్ చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఇలా బ్రెడ్కి స్టఫింగ్ లాగా యూస్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం విరిగిపోయిన పాలను డ్రైన్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని తగినంత ఉప్పుని, ఇంకా కొద్దిగా పసుపుని, కొద్దిగా కారపొడిని, ఒక టేబుల్ స్పూన్ వరకు కూడాను గరం మసాలాని, ఒక అర టేబుల్ స్పూన్ వరకు కూడాను జీలకర్ర పొడిని, ఒక అర టేబుల్ స్పూన్ వరకు కూడాను గరం మసాలాని కూడా యాడ్ చేసుకుని దానిలో కొద్దిగా కసూరి మెంతిని కూడా నలిపి వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇవి మొత్తం పన్నీర్లో బాగా కలిసేటట్లుగా కలుపుకొని అలా బాగా కలుపుకుంటే మసాలాలన్నీ కూడాను ఆ పన్నీర్ అన్నది పీల్చేసుకుంటుందండి. చక్కగా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత బ్రెడ్ స్లైస్లో కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా నేను చూపించినట్లుగా కొంచెం అప్లై చేసుకోండి, బ్రెడ్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్లుగా. అలా అప్లై చేసుకుంటే ఓన్లీ మిడిల్ పార్ట్లో ఉండకుండా సైడ్స్ కూడా మనం వచ్చేటట్టు అప్లై చేసుకున్నామంటే ప్రతి బైట్కి కూడాను చాలా బాగా స్ప్రెడ్ అవడం వల్ల టేస్ట్ తెలుస్తుందండి. ఇలా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇలా బ్రెడ్ని సైడ్ని పెట్టుకొని, నా దగ్గర టోస్టర్ ఉందండి, నేను టోస్టర్లో పెట్టి టోస్ట్ చేసుకుంటున్నాను. అదే మీ దగ్గర కనుక టోస్టర్ లేకపోతే ప్యాన్ మీద కూడా వేడి చేసుకోవచ్చు. కొద్దిగా బటర్ అప్లై చేసుకొని, బటర్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం వేసుకొని అటు ఇటు కొద్దిగా దోరగా వేడి చేసుకుంటే ఆ హీట్ వల్ల మనకి లోపల పెట్టిన మసాలాలన్నీ కూడా బ్రెడ్కి బాగా స్ప్రెడ్ అయ్యి తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మీరు తప్పకుండా ఒకసారి పిల్లలకి స్నాక్ ఐటెం లాగా తయారు చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు చూపిద్దామని ఒక్క టోస్టే నేను ఇక్కడ చేశాను. ఆ రోజు సండే అందరూ సినిమా చూస్తుంటే నేను ఆ టోస్టర్ని తీసుకెళ్ళి టీవీ దగ్గర కనెక్ట్ చేసుకొని వాళ్ళతో పాటు చూస్తూ నేను టోస్ట్ చేసి ఇచ్చానండి. వాళ్ళు ఖుష్, నేను ఖుష్. ఎందుకంటే సండే రోజు కూడా మనం పిల్లలతో కలిసి టీవీ చూస్తూ ఎంజాయ్ చేయాలని ఉంటుంది కదండి, మాటలు చెప్పుకుంటూ. కానీ మనం కిచెన్లోనే స్పెండ్ చేయడం అవుతుంది కదా. ఇలాంటి స్నాక్స్ వాళ్ళతో పాటు అక్కడే కూర్చొని చేస్తూ అక్కడే వేడివేడిగా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది కదండి. అందుకోసం నేను అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. Thank you.